జ్యోతిష్య శాస్త్రం ప్రకారం జూలై ఇరవై ఎనిమిదిన కుజుడు కన్యారాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ రాశి మార్పు కొన్ని రాసుల వారికి అనూహ్య లాభాలను, శుభవార్తలను తెస్తుంది. ముఖ్యంగా సింహ, వృశ్చిక, మకర రాసుల వారికి శుభకరమైన ఫలితాలు ఉంటాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కుజుడు పద్దెనిమిది నెలలకు ఒకసారి రాశిని మార్చుతూ ఉంటాడు. కుజుడు రాశి మార్పు చెందినప్పుడు పన్నెండు రాసుల వారిపై ప్రభావం పడుతుంది. మేష రాశికి, వృశ్చిక రాశికి అధిపతి. ప్రస్తుతం కుజుడు సింహ రాశిలో ఉన్నాడు. అలాగే కేతుతో సంయోగం చెంది ఉండడంతో కొన్ని రాసుల వారికి టెన్షన్, ఇబ్బందులు కలుగుతున్నాయి. జూలై ఇరవై ఎనిమిదిన కుజుడు కన్యా రాశిలోకి ప్రవేశిస్తాడు. ఇది సానుకూల మార్పులను తీసుకువస్తుంది. కన్యా రాశిలోకి కుజుడు ప్రవేశించడంతో రాసుల వారికే కొత్త అవకాశాలు వస్తాయి, సంతోషంగా ఉంటారు. కన్యా రాశిలో కుజుడు ప్రవేశించడంతో కొన్ని రాసుల వారికి కలిసి వస్తుంది. కొత్త అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి, సంతోషంగా ఉండొచ్చు. ఆర్థిక పరిస్థితి కూడా బాగుంటుంది. పేరు, ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. అప్పటినుంచి రాని ధనం కూడా మీ చేతికి వస్తుంది. సింహరాశి వారికి కన్యా రాశిలోకి కుజుడు ప్రవేశించడంతో కలిసి వస్తుంది. ఈ సమయంలో ఈ రాశివారు ఎంతో అదృష్టాన్ని పొందుతారు. జీవితంలోకి కొత్త అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. మంచి నిర్ణయాలు తీసుకుంటారు. నాయకత్వ లక్షణాలు కూడా పెరుగుతాయి. వాహనాలు, ఆస్తులను కొనుగోలు చేస్తారు. మీ తల్లి సపోర్ట్ కూడా మీకు ఉంటుంది. వృశ్చిక రాశి వారికి రాశి మార్పు కలిసి వస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారి ఆదాయం పెరుగుతుంది. కొత్త మార్గాల ద్వారా డబ్బు సంపాదిస్తారు. కొత్త పనిని మొదలు పెట్టడానికి కూడా ఇది మంచి సమయం. కలలు, రైటింగ్ వంటి క్రియేటివ్ ఫీల్డ్స్లో ఉన్న వారికి ఈ సమయంలో కలిసి వస్తుంది. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. ఈ సమయంలో ఈ రాశివారు పగడని ధరిస్తే మంచిది. మకర రాశి వారికి కన్యా రాశిలోకి కుజుడు ప్రవేశం కలిసి వస్తుంది. ఈ సమయంలో మకర రాశివారు పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. కొత్త అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. వ్యాపారులకు కూడా ఈ సమయంలో బాగుంటుంది. సమాజంలో గౌరవ, మర్యాదలు పెరుగుతాయి. ఏదైనా కోర్సు, మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొంటే మంచి జరుగుతుంది. సక్సెస్ను అందుకుంటారు. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఈ రాశిఫలాలు సాధారణ సూచనలే. నిర్ణయాలు తీసుకునే ముందు నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. కుజుని అనుగ్రహం మీకు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుందాం.